శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది జనవరి మాసంలో కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారి యొక్క స్వభావం, వారి యొక్క తత్వం, వారి గుణం అన్నిట్లో కూడా తెలుసుకుంటే, అన్నిట్లో పరిశీలిస్తే కర్కాటక రాశి వారి యొక్క తత్వం చూసుకుంటే, వారి యొక్క స్వభావం చూసుకుంటే, వారి గ్రహం చూసుకుంటే చంద్రుడు అన్నమాట అధిపతి. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఎక్కువ శాతం మానసికంగా వీరికి ఏది చేసినా కానీ మరి వర్తిస్తూ ఉంటుందన్నమాట. ఏ పని చేసినా మానసికంగానే ఉంటుందన్నమాట. అంటే చాలామంది ఏంటంటే స్నేహితుల్ని నమ్ముతూ ఉంటారు, బంధువుల్ని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మిత్రపరంగా, అందరి పరంగా, కలత్ర బంధు పరంగా ఇలా చూసుకుంటే కనుక వీరందరినీ నమ్మి మోసపోయే అవకాశం ఉందన్నమాట. అయితే వీళ్ళల్లో చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఉంటే అద్భుతమైన వ్యక్తులు ఉంటారు, అంటే ప్రేమ వ్యక్తులు ఉంటారు, లేదంటే శాడిస్టులు కూడా ఉంటారు. రెండు విధాలుగా వీళ్ళలో ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళల్లో ఉన్న మనస్తత్వాన్ని ప్రేమకారకుడు కాబట్టి ఉంటే అందరితో ప్రేమగా, అందరితో ఆప్యాయంగా ఉంటారన్నమాట. లేదంటే మనసు ఎప్పుడైతే వీళ్ళకి సరైన మార్గంలో వెళ్ళకపోతే కనుక అదే మనసు పది మందిని హింసించే గుణంగా మారిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. కనుక ఈ విధంగా చూసుకుంటే ఈ జనవరి మాసంలో వీరికి కొన్ని విధాలుగా ఇబ్బందికరంగా ఉంది. మానసికంగా చిన్న చిన్న విషయాల్లోనే సమస్యలు కలిగే అవకాశం ఉందన్నమాట. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. బంధుపరంగా, మిత్రపరంగా, కలత్రపరంగా అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మానసిక సమస్యలు అనేది ఏర్పడే అవకాశం ఉందన్నమాట. అయితే వీరికి ప్రత్యేకించి లోపల ఒకటి బయటకు నటించడం చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు కాబట్టి మానసికంగా అధికంగా సమస్యలు ఉంటాయి. అన్ని రాశుల వారితో పోలిస్తే వీరికి ఎందుకు అధికంగా మానసికంగా సమస్యలు ఉంటాయంటే వీరి యొక్క తత్వం ఏంటంటే చంద్ర యొక్క ప్రభావం ఎక్కువ ఉండటం, చంద్రుడి యొక్క తత్వం ఉండటం. అంటే పదిహేను రోజుల వరకు ఎంతో ప్రేమగా ఉంటారు, పదిహేను రోజుల వరకు ఎందుకో వీళ్ళకి తెలియకుండానే వీక్ అయిపోతుంటారు. కారణం ఏంటంటే పదిహేను రోజులు పౌర్ణమి రావడం అనేది జరుగుతుంటుంది కదా, దాన్ని చంద్ర పౌర్ణమి అంటారు. అంటే చంద్రుడి యొక్క ఫుల్గా ఉంటాడు కాబట్టి దాన్ని పూర్ణచంద్రుడు అంటారనమాట. అదేవిధంగా క్షీణచంద్రుడు అంటారు. క్షీణచంద్రుడు అంటే అమావాస్య ముందు వచ్చే దాన్ని క్షీణచంద్రుడు అంటారు, తగ్గిపోయేదాన్ని. కనుక ఈ పదిహేను రోజుల వరకు వీక్గా ఉండటం, పదిహేను రోజుల వరకు మంచి అందరితో బాగుండటం జరుగుతూ ఉంటుంది. కనుక ఏదైనా సరే ఏ పనైనా సరే గృహం కట్టుకోవాలన్నా, స్థలం తీసుకోవాలన్నా, అదేవిధంగా వ్యాపారం పెట్టుకోవాలన్నా, ఉద్యోగంలో జాయిన్ అవ్వాలన్నా, లేదంటే ఏదన్నా విద్యాపరంగా రావాలన్నా, ఏ పరంగా అయినా సరే, పోనీ స్నేహం ప్రారంభించాలన్నా, ఎదుటి వ్యక్తితో వీరికి ఉన్న స్వభావం బట్టి కాబట్టి ఏదైనా సరే ప్రారంభించాలనుకుంటే కనుక వీరు ముందుగా ఈ యొక్క పౌర్ణమి ముందు రోజుల్లో కనుక వీరు ప్రారంభించి చేస్తే కనుక వీరికి అన్నిట్లో కూడా యోగం కలుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అనమాట, అన్నిట్లో కూడా బాగుంటుందన్నమాట. అయితే పౌర్ణమి అయిపోయిన తర్వాత రోజు నుంచి వీరు చిన్న ప్రక్రియ ద్వారానే సుఖ సంతోషాలతో ఉండొచ్చు, మానసికంగా సమస్యలు తొలగించుకోవచ్చు. ఎలా అంటే ప్రతి నిత్యము కూడా చంద్రుడి యొక్క కవచం చదువుకోవాలి. గూగుల్లో కొడితే వస్తుంది చంద్ర కవచం. చంద్రుడి యొక్క కవచం ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా చంద్ర కవచం చదువుకుంటే కనుక వీరికి అన్నిట్లో కూడా అనుకూలత అనేది ఏర్పడుతుందన్నమాట. మానసికంగా సమస్యలు తొలగిపోతాయి, పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటుంది. అయితే కొన్ని ఆకస్మికంగా ధనం వచ్చేసింది అన్నంత వరకు వచ్చే సమయంలో మరి వీరి యొక్క చంచల స్వభావం అంటే సడన్గా రెండు మూడు ఆలోచనలు పెట్టుకోవడం వల్ల పోయే అవకాశం ఉంది, కనుక జాగ్రత్తగా ఉండాలి. జనవరి మాసంలో కొద్దిగా మానసికంగా వీరికి సమస్యలు కలిగే అవకాశం ఉంది. మిగతా అన్నీ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఏ పని చేసినా ఆచితూచి అడుగేయడం మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే వీరి పరంగా చూసుకుంటే మానసికంగా సమస్యలు తొలగిపోవాలంటే ప్రతినిత్యము కూడా చంద్రుడి యొక్క కవచం, చంద్ర కవచం చదువుకోవడాన్ని, అదేవిధంగా భక్తి శ్రద్ధలతో చంద్రారాధన, శివారాధన, విష్ణు ఆరాధన చేయడం వల్ల వీరికి అన్నిట్లో మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. సోమవారం రోజు వీరు ప్రత్యేకించి సోమవారం సోమవారం అన్నదానం చేయడాన్ని మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇద్దరికి అన్నదానం ఖచ్చితంగా చేస్తే మంచి ఫలితం అనేది సంప్రాప్తిస్తుందన్నమాట. వీరికి అన్నిట్లో కూడా యోగం కనపడుతుంది, కానీ మానసికంగా చిన్న చిన్న విషయాల్లోనే మానసిక సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి విషయాన్ని ఆచితూచి అడుగు వేస్తే వీరికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే అంతా అనుకూలంగా ఉండాలి. జనవరి మాసంలో వీరు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.